తుక్కుగూడ సభకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి ఇవాళ్లి పది లక్షల మందిని తరలించేలా కాంగ్రెస్ ప్రణాళిక రచిస్తోంది ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకున్నారు మధ్యాహ్నం జన జాతర సభ నుంచే జాతీయ మేనిఫెస్టోను రాహుల్ గాంధీ ప్రకటించనున్నారు అన్ని వర్గాలను ఆదుకునేలా కాంగ్రెస్ మేనిఫెస్టో రూపొందించింది తెలంగాణ నుంచి లోక్సభ ఎన్నికల ప్రచారం ప్రారంభించేందుకు రెడీ అయింది కాంగ్రెస్ జాతీయ నాయకత్వం హైదరాబాద్ దుక్కుబడలో భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేస్తుంది జాతీయ స్థాయిలో పార్టీ హామీలకు సంబంధించిన మేనిఫెస్టోను ఇక్కడి నుంచే విడుదల చేయనున్నారు కాంగ్రెస్ అగ్రహేతలు సభకు పది లక్షల మందిని తరలించేలా స్టేట్ కాంగ్రెస్ నేతలు ఏర్పాట్లు పూర్తి చేశారు జనజాతర సభకు ఏఐసిసి అధ్యక్షులు ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు సభ ఏర్పాట్లు పరిశీలించారు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సభకు ఖర్గే రాహుల్ గాంధీ హాజరవుతారన్నారు ఇప్పటికే భారత్ జోడో న్యాయ గుర్తు చేశారు మోదీ పాలనలో అన్ని వర్గాలు అన్యాయాన్ని గురవుతున్నాయని చెప్పారు దేశంలో అధికారంలోకి రాబోయేదిన్నారుషనల్ న్యాయ పత్రం టు సేవ్ ఇట్స్ కాంగ్రెస్ India Alliance రాహుల్ గాంధీజీ న్యాయపత్రి జనజాతరకు ప్రతి ఇంటి నుంచి కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు మంత్రులు శ్రీధర్ బాబు కాంగ్రెస్ మాట ఇస్తే వెనక్కి తీసుకో తర్ే సభలో సోనియా హామీలు ఇస్తే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చామని చెప్పారు అదే సిచిమెంట్ లో అధికారంలోకి వస్తామన్నారు మంత్రులు ప్రజలకు ఏం చేస్తారు ఈ బహిరంగ సభకు ప్రతి బూత్ నుంచి పది నుంచి ఇరవై పైచిల్కు మందిని ఈ సభా కార్యక్రమానికి రావటం జరుగుతుంది క్షేత్ర స్థాయిలో పనిచేస్తా ఉన్న మా బూత్ స్థాయి కార్యకర్త ఈ మీటింగ్ కి రావాలి దాంతో పాటు వారి ఉత్సాహాన్ని కూడా గ్రామీణ ప్రాంతంలో వారి ఉత్సాహాన్ని చూస్తా ఉంటే మేము అనుకున్న దానికంటే ఎక్కువ రెట్టింపు సభను నిర్వహించడం జరుగుతుందని మరి ఈ రోజు మేము చెప్తా ఉన్నాం మరి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు ప్రతి పథకం పేద వాళ్ళందరికీ అర్హులైన అందరికీ చేరవేస్తూ ఖచ్చితంగా నిలబెట్టుకుంటాం మా పెద్దలు గౌరవనీయులు మల్లికార్జున ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు ఈ యొక్క నేషనల్ మేనిఫెస్టోను విడుదల చేస్తున్న సందర్భంగా జరుగుతున్నటువంటి జనజాతరకు అశేషంగా తరలి వచ్చి ప్రతి ఒక్కరు కూడా దీవించాలని కోరుకుంటా ఉన్నాం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన యావత్ తెలంగాణ బూత్ స్థాయి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం జనజాతర సభకు ప్రతి బూత్ నుంచి కార్యకర్తలందరూ రావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ సమావేశం జరపడానికి ప్రతి కార్యకర్త ఈ ప్రాంగణంకు చేరుకోవాలని కోరుతూ కూడా సెంటిమెంట్ ను ఫాలో అవుతుంది కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల టైంలో ఇక్కడ నుంచే ఆరు గ్యారంటీలను సోనియా ప్రకటించారు దీంతో ప్రజలు ఆదరించి కాంగ్రెస్ కు మెజారిటీ కట్టబెట్టారు అదే సెంటిమెంట్ ను ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఉపయోగిస్తుంది పదేళ్లుగా కేంద్రంలో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ఈ లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సాధించాలనే పట్టుదలతో ఉంది డెబ్బై ఎకరాలలో సభ పక్కనే మూడు వందల ఎకరాల స్థలంలో వాహనాల పార్కింగ్ కు ఏర్పాట్లు చేశారు నేతలు ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా పకడు మంది చర్యలు చేపట్టారు ఔటర్ రింగ్ రోడ్డుపై తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు